నా పేరు మురళీకృష్ణ. నేను ఇక్కడ చీఫ్ ఆఫ్ ఆపరేషన్ సిఓగా యాక్షన్ ఫర్ ఎకాలజీ సెంటర్లో పనిచేయడం జరుగుతున్నది. ఇప్పుడు మనకి ఉన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న ఎన్జిఓస్ అన్నీ కలిపేసి అనంతపురం జిల్లాలో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండో తారీఖు మూడు రోజుల్లో మిల్లెట్ మేళాని ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో, ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉన్న చోట ఆర్గనైజ్ చేయడానికి ప్లాన్ చేయడం జరుగుతుంది. ఈ మేళాకు వచ్చేసి టోటల్గా మనకి డిస్టిక్లో ఉన్న ఎన్జిఓస్ ప్లస్ గవర్నమెంట్ కన్వర్జెన్సీతో అందరితో ఉమ్మడి భాగస్వామ్యం చేయడం జరుగుతున్నది. ఈ మేళాలో మనకి పది ఉదయం పది గంటల నుంచి స్టార్ట్ అయ్యేసి ఇరవై తారీఖు ఉదయం ఇరవై రెండు సాయంత్రం ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఐదు గంటలకి క్లోజ్ కావడానికి అంత ఆస్కారం అనేది ఉంది. ప్రారంభోత్సవానికి వచ్చేసి మాంచు ఫెర్రర్ గారు ప్రోగ్రామ్ డైరెక్టర్ RDT గారు ప్లాన్ చేయడం జరుగుతుంది ప్రారంభోత్సవం. దాంతోపాటు ఆ షెడ్యూల్లో కూడా ఆ డే వన్లో ఎట్లా ఉంది, ఇరవై తారీఖు వచ్చేసి మనకి ప్రకృతివనం ప్రసాద్ గారు ప్లస్ పతంగి రాంబాబు సాక్షిలో ఉన్న జర్నలిస్ట్ గారు ఆ ఇరవై తారీఖు వాతావరణ మార్పులు చిరుధాన్యాలపైన టోటల్గా చెప్పడం జరుగుతుంది. చిరుధాన్యాలపైన ఆరోగ్యం పైన వచ్చేసి ప్రకృతివనం ప్రసాద్ గారు చెప్తారు. అలాగే ఇరవై ఒకటో తారీఖు వచ్చేసి ఇంతకుముందు అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్లో చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్నారు, వ్యవసాయ శాస్త్రవేత్త. ఈయన మిల్లెట్స్ పైన చాలా పరిశోధన చేయడం జరిగింది. ఆయన కూడా చిరుధాన్యాల సాగులో మెలకువలు దీనిపైన చెప్ప చెప్పడం జరుగుతుంది. దానిలో పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టమ్ అనే దానిపైన కూడా సిఎస్సి ఆర్గనైజేషన్ నుంచి చంద్రకళ గారు కూడా వాళ్ళతో కొంచెం షేర్ చేసి చెప్పడం జరుగుతుంది. స్వల్పకాలిక చిరుధాన్యాల సాగు పైన district agriculture officer Shri Uma Umamaheshwara madam కూడా తెలియజేయడం జరుగుతుంది. అట్లా ఇరవై రెండో తారీఖు వచ్చేసి చిరుధాన్యాల ప్రాసెసింగ్ అండ్ విలువ ఆధారిత ఉద్దేశాలపైన దానిపైన total Mallareddy sir and Sahadev Reddy sir A R S agriculture research స్టేషన్లో రీసెర్చ్ సైంటిస్టు, హేమంత్ కుమార్ గారు retired principal scientist, plus I I M R బృందము, ప్లస్ తర్వాత ఇంకా ఇక్రిసాట్ బృందం వీళ్ళంతా వచ్చేసి వాళ్ళ విలువైన ఉప ఉపన్యాసాలు ఇచ్చేసి చేయడం జరుగుతుంది. ఈ మేళాకు వచ్చేసి మనం అనుకున్నట్లుగా టోటల్గా ప్రతిరోజు ఐదు వేల నుంచి పదివేల మధ్యలో వస్తుంటారు. దానిలో మనకు వచ్చేసి రైతులు ఎక్కువగా మొబిలైజ్ చేస్తారు చేయడం జరుగుతుంది. రైతులు ఎక్కువ వల్ల వాళ్ళు పండించిన పంటల పైన వాళ్ళు ఎట్లా ఇంకా ఎట్లా చేయాలో ముందుకు ఎలా తీసుకోవాలనే దానిపైన వివిధ రకాల స్టాల్స్ పెట్టడం జరుగుతుంది. ఒక పద్దెనిమిది రకాల స్టాల్స్ని వాళ్ళ డిఫరెంట్ ఎన్జిఓస్లో వాళ్ళు ఆల్రెడీ మిల్లెట్స్ పైన ప్రాసెసింగ్ వాల్యూ అడిషన్ చేయడం జరుగుతుంది కదా, ఆ ప్రోడక్ట్స్ పైన డిస్ప్లే చేయడం జరుగుతుంది. అలాగే వివిధ రకాల వంటలు కూడా మిల్లెట్ మిల్లెట్ పైన చేసిన వంటలు కూడా ఆహార తిండి వంటలు కూడా ఆడే చేయడం జరుగుతుంది. ఆడ ఆ సన్నివేశాల్లో కొంచెం మధ్య మధ్యలో మీటింగ్స్ అట్లాంటివి జరుగుతూ వివిధ రకాల మనకు ఇవి ఉన్నాయి కదా, కల్చరల్ కల్చరల్ సాంస్కృతిక కార్యక్రమాలు, తోలుబొమ్మలాటలు ఇట్లాంటివన్నీ కూడా పెట్టడం జరిగింది.
కల్చరల్ సాంస్కృతిక
అనంతపురంలో ఉన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న ప్రజలందరూ దీనిలో భాగస్వాములు అయ్యి వాళ్ళు దీనిపైన తెలుసుకొని ఇంకా ముందుకు తీసుకుపోతే ఇంకా చాలా బాగుంటుంది అనేసి మేము కోరుకుంటున్నాము.
అన్నీ దొరుకుతాయి అన్నమాట.
ఆ, ఆ, డిన్నర్ కూడా దొరుకుతుంది. డిన్నర్ కూడా, డిన్నర్
బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు అవైలబుల్.
టోలట్ టోటలీ మిల్లెట్స్తోనే తయారు చేసిండేటివి.
మూడు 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 మొత్తం మిల్లెట్స్ తోటి, అక్కడ ఇంకేమీ ఉండవు. అంటే ఏ ఏది ఏది దొరికినా అక్కడ తినే వస్తువు మిల్లెట్స్ ఉంటుంది.
మిల్లెట్స్, పల్సెస్ కలిపి.
ప్లస్ మిగతా ఎన్జిఓస్ కూడా దాంట్లో ప్రాసెసింగ్ కొంతమంది ఇవన్నీ చేస్తున్నారు. వాళ్ళు కూడా ప్రోడక్ట్స్ అక్కడ డిస్ప్లే చేస్తారు. అక్కడ కొనుక్కోవచ్చు, చూడొచ్చు, కొనుక్కోవచ్చు కూడా. ఇవన్నీ జరుగుతూ ఉండగా పక్కనే ఓపెన్ స్పేస్ ఉంటుంది. అక్కడ ఇప్పుడు ఈ ఇందులో ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం వచ్చి వాళ్ళు మాట్లాడతారు అనమాట. దాని మీద వాళ్ళ ప్రసంగాలు ఉంటాయి, అది కూడా వినొచ్చు. అక్కడ తింటూ కూర్చొని వినొచ్చు. సో దాని గురించి ఇంకా అవగాహన ఎక్కువ ఉంటుంది అందరికీ. అది మెయిన్గా ఇక్కడ ఏంటంటే పండిస్తున్నారు ఆ, రైతులు, కానీ వాళ్ళు తినడం లేదు. సో వాళ్ళే మళ్ళా తినేటట్టు చేయాలి అని ఒకప్పుడు ఎప్పుడో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ కింద తినేవారు. సో వాళ్ళే మళ్ళీ వాళ్ళ పంటని వాళ్ళు ఎలా ప్రాసెస్ చేసుకొని మళ్ళీ ఎలాగా వాళ్ళు తినాలి అనేది ఆ, తెలియచేయాలని ఇది మెయిన్ ఉద్దేశం అనమాట. అందుకు అందరు ఎన్జిఓలు ఎవరైతే వాళ్ళు రైతులతో పనిచేస్తున్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇలా ఉంటుంది అని చూపిస్తారనమాట. అలాగే మేము పనిచేసే ఏరియాలో మేము కొంతమంది రైతులను తెస్తాం. అందరూ రైతులు చూ అవగాహన కలుగు కలుగుతుంది అనమాట వాళ్ళకి.